జై శ్రీరామ్. శ్రీరామ కథ యాభై నాలుగవ భాగం. మూలం శ్రీ వాల్మీకి మహర్షి రామాయణం. సంకలనం మీనా. అప్పుడు సుగ్రీవుడు జరిగిన కథని సంగ్రహంగా రాముడికి వివరించాడు. సుగ్రీవుడు చెప్పిన కథ విన్న రాముడు, అసలు నీకు నీ అన్న అయిన వాలికి ఎందుకు శత్రుత్వం ఏర్పడింది? నువ్వు నాకు ఆ విషయాన్ని పూర్తిగా చెప్తే నేను మీ ఇద్దరి బలాబలాలని అంచనా వేస్తాను. అప్పుడు మనం వెంటనే వెళ్ళవచ్చు అన్నాడు. అప్పుడు సుగ్రీవుడు అసలు కథని వివరంగా ఇలా చెప్పాడు. రామా, ఒకానొకప్పుడు మా తండ్రి అయిన వృక్షరజస్సు ఈ వానర రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉండేవాడు. ఆ వృక్షరజస్సుకి ఇంద్రుడు అనుగ్రహంగా వాలి ఔరసపుత్రుడిగా జన్మించాడు. సూర్యుడి అనుగ్రహంగా నేను ఔరసపుత్రుడిగా జన్మించాను. పెద్ద కుమారుడైన వాలి తండ్రి యొక్క ప్రీతిపాత్రుడై ప్రీతిని పొందాడు. నేను నేను కూడా చాలా కాలం వాలిని ప్రీతితో అనుగమించాను. కొంతకాలం వృక్షరజస్సు శరీరం విడిచిపెట్టాక పెద్ద కుమారుడు కనుక వాలికి పట్టాభిషేకం చేశారు. నేను వాలి యందు వినయ విధేయతలతో భయభక్తులతో ఉండేవాడిని. దుందుబి అనే రాక్షసుడు అన్న అయిన మయుడికి ఒక కుమారుడున్నాడు. వాడి పేరు మాయావి. ఆ మాయావికి వాలికి ఒక స్త్రీ సంబంధంగా వైరం వచ్చింది. ఆ కారణం చేత మాయావి ఒకరోజు రాత్రి కిష్కింధ ద్వారం దగ్గరకు వచ్చి గట్టిగా కేకలు వేసి, వాలి బయటికి రా, మనిద్దరము యుద్ధం చేద్దాం, ఈ రోజుతో నిన్ను సంహరిస్తాను అన్నాడు. అప్పటి వరకు తన భార్యలతో సంతోషంగా కాలం గడుపుతున్న వాలి గబగబా బయటకు వచ్చాడు. అప్పుడు నేను కూడా బయటికి వచ్చాను. ఆ మాయావి మా ఇద్దరిని చూసి భయపడి పారిపోయాడు. అక్కడున్న స్త్రీలు, ఎలాగూ వాడు పారిపోయాడు కదా, ఇక విడిచిపెట్టు అన్నారు. కానీ శత్రువుని విడిచిపెట్టరని వాలి వాడి వెనకాల పరిగెత్తాడు. అప్పుడు నేను కూడా వాలి వెనకాల వెళ్ళాను. పరిగెత్తి పరిగెత్తి తృణముల చేత కప్పబడిన ఒక పెద్ద బిలంలోకి ఆ మాయావి దూరిపోయాడు. అక్కడికి వెళ్ళి నేను వాలి నిలబడ్డాము. అప్పుడు వాలి నాతో, సుగ్రీవ, నువ్వు ఈ బిలద్వారం దగ్గర కాపలాగా ఉండు, నేను ఇందులోకి వెళ్ళి ఆ రాక్షసుణ్ణి సంహరించి వస్తాను. నువ్వు నా తమ్ముడివి, చిన్నవాడివి, నా పాదముల మీద ఒట్టు పెట్టి చెప్తున్నాను, నువ్వు ఇక్కడే ఉండు అని చెప్పి వాలి గుహలోకి వెళ్ళిపోయాడు. వాలి లోపలికి వెళ్ళి ఒక సంవత్సర కాలం గడిచిపోయింది. నేను బయట అలాగే నిలబడ్డాను. అలా చాలా కాలం తర్వాత లోపల నుండి రాక్షసులు కేకలు వినపడ్డాయి. ఆ ద్వారం దగ్గర నురగతో కూడిన నెత్తురు ప్రవహిస్తూ బయటికి వచ్చింది. ఎక్కడా వాలి మాట కానీ వాలి అలికిడి కానీ వినపడలేదు. బహుశా మా అన్నగారైన వాలిని ఈ రాక్షసులు సంహరించి ఉంటారు అనుకుని, ఈ రాక్షసులు బయటికి వస్తే ప్రమాదం అని నేను ఒక పెద్ద శిలని తీసుకొచ్చి ఆ బిలానికి అడ్డుగా పెట్టాను. అప్పుడు నేను చనిపోయాడనుకున్న వాలికి అక్కడ ఉదకక్రియ నిర్వహించి తర్పణలు విడిచిపెట్టాను. తర్వాత నేను రాజ్యానికి వచ్చి ఎవరికీ తెలియకుండా శాస్త్రం ప్రకారం వా వాలికి చేయవలసిన కార్యక్రమాలను చేశాను. నేను అంత జాగ్రత్తగా ఎవరికీ తెలియకుండా చేసినప్పటికీ మంత్రులు విషయాన్ని కనిపెట్టి రాజు లేకుండా రాజ్యం ఉండకూడదు కనుక నన్ను బలవంతంగా సింహాసనం మీద కూర్చోబెట్టి పట్టాభిషేకం చేశారు. నేను చాలా ధర్మబద్ధంగా వానర రాజ్యాన్ని పరిపాలిస్తూ కాలం గడుపుతున్నాను. ఒకనాడు అకస్మాత్తుగా మా అన్న వాలి తిరిగి వచ్చాడు. ఆయన ఎర్రైన ఎర్రనైన కన్నులతో నా వంక చూశాడు. నా మంత్రుల్ని స్నేహితుల్ని బంధించి కారాగారంలో వేశాడు. ఆ సమయంలో నేను ప్రభువుగా ఉన్నాను కనుక నాకున్న బలం చేత నేను వాలిని బంధించి కారాగారంలో పెట్టగలను. కానీ నేను అలా చెయ్యలేదు. అయినా నాకు అన్నగారు, ఆయనను నేను గౌరవించాలి, అందుకని నేను ఆయనని నిగ్రహించలేదు. అప్పుడు నేను ఆయన దగ్గరికి వెళ్ళి నా రెండు చేతుల్ని జోడించి శిరస్సు వంచి, అన్నయ్య, నువ్వు లేక నేను అనాథనయ్యాను. నువ్వు తిరిగి రావటం వలన ఇవాళ నేను నాదుడనన్న వాణ్ణి అయ్యాను. నాకు ఎంతో సంతోషంగా ఉంది అన్నయ్య. నూరు తీగలున్న ఈ తెల్లటి ఛత్రాన్ని నీ శిరస్సు మీద పెడతాను, నీకు చామరం వేస్తాను. నువ్వు వెళ్ళి సింహాసనం మీద కూర్చుని పూర్వం ఎలా పరి పరిపాలించేవాడివో అలా పరిపాలించు. నేనెప్పుడూ పట్టాభిషేకం చేయించుకో చేసుకుందామని అనుకోలేదు. బలవంతంగా మంత్రులు పౌరులు నాకు పట్టాభిషేకం చేశారు. నేను నీకు శిరస్సు వంచి అంజలి ఘటిస్తున్నాను. ఎప్పటికీ నువ్వే వానర రాజ్యానికి రాజువి, అందుకని రాజ్యాన్ని స్వీకరించు అన్నాను. అప్పుడు వాలి, చిచి పరమదుష్టుడా, నేను లేని సమయం చూసి నువ్వు పట్టాభిషేకం చేసుకున్నావు, నువ్వు పరమ దుర్మార్గుడివి అన్నాడు. మరునాడు జానపదుల్ని, మంత్రులను, ఇతరులైన వానరులను పిలిచి ఒక పెద్ద సభ తీర్చాడు. అప్పుడు నేను వాలి పక్కన నిలబడ్డాను. అప్పుడు ఆయన నన్ను చూసి, నేను దురాత్ముడైన మాయావిని చంపడం కోసమని ఒక రాత్రి పరిగెత్తుకుంటూ వెళ్ళాను. ఈ మహాపాపి అయిన నా తమ్ముడు నన్ను అనుగమించి వచ్చాడు. నేను రాక్షసుల్ని చంపి నేను వెనక్కి వస్తాను, నువ్వు బిలం దగ్గర కాపలా ఉండు అని చెప్పాను. కానీ పాపపు ఆలోచన కలిగిన సుగ్రీవుడు నేను లోపలికి వెళ్ళగానే శిలాద్వారాన్ని అడ్డుపెట్టాడు. నేను లోపల మరణిస్తాను అని తిరిగొచ్చి పట్టాభిషేకం చేసుకున్నాడు. కానీ నేను లోపలికి వెళ్ళాక మాయావి నాకు కనపడలేదు. ఒక సంవత్సర కాలం వెతికాక ఆ మాయావి తన బంధువులతో స్నేహితులతో కనపడ్డాడు. నేను వాళ్ళందరినీ సంహరించాను. ఆ గుహ అంతా నెత్తురుతో నిండిపోయింది. నేను బయటికి వద్దాము అనుకున్నాను, కానీ వీడు శిలని అడ్డుపెట్టాడు. నేను ఎంతో కష్టంతో ఆ శిలను పక్కకు తోసి ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వచ్చేసరికి వీడు రాజ్యాన్ని పరిపాలిస్తూ సింహాసనం మీద కూర్చుని ఉన్నాడు. కావాలనే నన్ను గుహలో పెట్టి రాజ్యాన్ని తీసుకున్నాడు. వీడిని ఎట్టి పరిస్థితుల్లోనూ ఆదరించకూడదు. రాజ్యం కోసమని అన్నను హత్య చేయాలని ప్రయత్నం చేసినవాడు అన్నాడు. అప్పుడు వాలి నన్ను కట్టుబట్టలతో బయటికి తరిమేశాడు. అప్పుడు నేను భయపడుతూ బయటికి వచ్చాను. కానీ వాలి నన్ను వదిలిపెట్టకుండా చంపుతాను అని ఈ భూమండలం అంతా తరిమాడు. నేను ఈ భూమండలం అంతా పరిగెత్తాను. ఈ కొండ మీద వాలి రాలేడు కనుక చిట్ట చివరికి నేను ఈ కొండ మీద కూర్చున్నాను. నాకు అత్యంత ప్రియమైన నా భార్య అయిన రుమాని నేను బతికుండగా వాలి తన భార్యగా అనుభవిస్తున్నాడు. నేను చెయ్యని పాపానికి నన్ను కట్టుబట్టలతో బయటికి తోసేశాడు. నేను ఎంత చెప్పినా వినలేదు. పైగా నా భార్యని తన భార్యగా చేసుకున్నాడు. ఇంత కష్టంలో ఉన్నాను రామా అని సుగ్రీవుడు రోదించాడు. ఈ మాటలు విన్న రాముడు గ్రద్దల యొక్క ఈకలు కట్టినటువంటి వంపులు లేనటువంటి బంగారు బాణములు నా అములు పదిలో ఉన్నాయి. నడవడి తెలియక పాపాత్ముడైన వాలి ఎంతకాలం నా కంటికి కనపడడో అంతకాలమే బతికి ఉంటాడు. వాలి నాకు కనపడగానే మరణిస్తాడు. నువ్వు బెంగపెట్టుకోకు, వాలిని ఇప్పుడే సంహరిస్తాను. వాలి ఎక్కడ ఉంటాడో నాకు చూపించు అన్నాడు. అప్పుడు సుగ్రీవుడు, రామా తొందరపడకు, నీకు ఒక విషయం చెప్తాను విను. సూర్యోదయానికి ముందు వాలి నిద్రలేస్తాడు. అప్పుడు తన అంతఃపురం నుంచి ఒక్కసారి ఎగిరి తూర్పు సముద్ర తీరం దగ్గర దిగుతాడు. అక్కడ సంధ్యావందనం చేసి ఒకే దూకులో పశ్చిమ సముద్రం దగ్గర దిగుతాడు. మళ్ళీ అక్కడ సంధ్యావందనం చేసి ఒక్క దూకులో ఉత్తర సముద్ర తీరం దగ్గర దిగుతాడు. మళ్ళీ అక్కడ సంధ్యావందనం చేసి ఒక దూకులో దక్షిణ దిక్కుకి దూకుతాడు. ఇలా నాలుగు సముద్రాల దగ్గర సూర్యుడు ఉదయించే లోపు సంధ్యావందనం చేస్తాడు. దానితో పాటు నీకు ఇంకొక విషయం చెప్తాను రామా అని రాముణ్ణి తీసుకెళ్ళి ఒక పర్వతాన్ని చూపించి, చూసావా ఈ పర్వతాలు, వాటికి ఎంత పెద్ద శిఖరాలు ఉన్నాయో చూసావా? వాలి సంధ్యావందనం చేశాక ఇంటికి వెళ్ళి కొన్ని పాలు తాగి మళ్ళీ ఆ ఈ అరణ్యానికి వస్తాడు. ఇక్కడ ఉన్న ఈ పర్వత శిఖరాలని ఊపి విరక్కొడతాడు. అప్పుడు వాటిని గాలిలోకి విసిరి బంతుల్లాగా పట్టుకున్నట్టు పట్టుకుంటాడు అని చెప్పి రాముడిని మరొక ప్రదేశానికి తీసుకువెళ్ళి పూర్వం దుందుబి అని ఒక రాక్షసుడు ఉండేవాడు. వాడికి ఒంట్లో బలం ఉందన్న పొగరు చేత ఒకరోజు సముద్రుడి దగ్గరికి వెళ్ళి తనతో యుద్ధం చేయమన్నాడు. నీతో నాకు యుద్ధం ఏంటి? నీ బలం ఎక్కడ, నా బలం ఎక్కడా? నేను నీతో యుద్ధం చేయలేను అని సముద్రుడు అన్నాడు. అప్పుడు ఆ దుందుబి, నువ్వు నాతో యుద్ధం చేయలేనంటే నేను నిన్ను వదలను, నాతో యుద్ధం చేయగలిగిన వాడిని నాకు చూపించు అన్నాడు. అప్పుడు సముద్రుడు హిమవంతుడిని, ఉత్తర భారతదేశంలో ఒక పెద్ద పర్వతం ఉంది, అది మంచు పర్వతం, ఆయన కుమార్తె పార్వతీదేవి, ఆ పార్వతీదేవిని పరమశివుడికి ఇచ్చి వివాహం చేశారు. ఆయన మీద గొప్ప గొప్ప అరణ్యాలు గుహలు ఉన్నాయి, నువ్వు ఆ హిమవంతుడితో యుద్ధం చేయి అన్నాడు. అప్పుడు ఆ దుందుబి హిమవత్ పర్వతం దగ్గరికి వెళ్ళి ఆ పర్వత శిఖరాలను పీకేసి ముక్కలు చేస్తున్నాడు. దుందుబి చేస్తున్న అల్లరికి హిమవంతుడు పరుగు పరుగున వచ్చి అప్పుడు ఆ దుందుబి హిమవంతుడిని యుద్ధానికి రమ్మన్నాడు. నాకు ఎవరితోనూ యుద్ధం చేయాలని లేదు, నేను యుద్ధం చెయ్యను అని హిమవంతుడు అన్నాడు. అప్పుడు ఆ దుందుబి, నువ్వు కూడా నా ఇలాగే అంటే ఎలాగా, సముద్రుడు కూడా నీలాగానే యుద్ధం చేయనన్నాడు, పోనీ నాతో యుద్ధం చేసేవాడి పేరు చెప్పు అన్నాడు. అప్పుడు హిమవంతుడు, నీ ఒంటి తీట తీర్చగలిగిన వాడు ఒకడున్నాడు, కిష్కింధ రాజ్యాన్ని ఏలే వాలి ఉన్నాడు, మం మంచి బలవంతుడు, ఆయన నీతో యుద్ధం చేస్తాడని చెప్పాడు. అప్పుడు ఆ దుందుబి సంతోషంగా కిష్కిందకు వెళ్ళి అక్కడున్న చెట్లను విరిచి ఆ కిష్కింద ద్వారాన్ని పగలకొట్టి పెద్ద అల్లరి చేశాడు. భార్యలతో కామమోహితుడై రమిస్తున్న వాలి ఈ అల్లరికి బయటికి వచ్చాడు. ఆ దుందుబి వాలిని చూసి, ఛీ, భార్యలతో కామం అనుభవిస్తున్నావా? నా కోపానికి రేపటిదాకా ఆపుకుంటాను, పో నీ భార్యలతో కామం అనుభవించు, నువ్వు ఈ రాత్రి నీ భార్యలతో హాయిగా భోగం అనుభవించు, నీకు స్నేహితులైన వారిని పిలిచి వారికి కానుకలు ఇవ్వు, నీతో సమానమైన వారికి పట్టాభిషేకం చేసేయి, తాగి ఉన్నవాడివి, కామం అనుభవిస్తున్న వాడిని, అప్రమత్తంగా లేనివాడిని, యుద్ధం నుంచి పారిపోతున్న వాడిని, ఆయుధం లేని వాడిని చంపితే పసిపిల్లాడిని చంపితే పాపం వస్తుంది, అందుకని నేను నిన్ను వదిలేస్తున్నాను, ఎలాగోలా ఈ రాత్రికి ఇక్కడ కూర్చుని ఉంటాను, రేపు పొద్దున రా, నిన్ను చంపి అవతల పారేస్తాను అన్నాడు. అప్పుడు ఆ వాలి, నువ్వు నా గురించి అంతగా బెంగ పెట్టుకోకు, నేను తాగి ఉన్నా కూడా అది వీరరసం తాగిన వాడితో సమానం, రా యుద్ధానికని అడ్డు వచ్చిన భార్యలను పక్కకు తోసేసి దుందుబి మీదకు యుద్ధానికి వెళ్ళాడు. ఇంద్రుడు ఇచ్చిన మాలని వాలి తన మెడలో వేసుకుని దుందుబు తల మీద ఒక్కటి కొట్టాడు. ఆ దెబ్బకి దుందుబి ముక్కు నుండి చెవుల నుండి నెత్తురు దారి ధారాపాతంగా కింద పడిపోయాడు. ఆ హోరాహోరీ యుద్ధంలో వాలి దుందుబిని సంహరించాడు. అప్పుడు ఆయన ఆ దుందుబి శరీరాన్ని గిరగిరా తిప్పుతూ విసిరేశాడు. అప్పుడు అది గాలిలో ఎగిరి దూరాన ఎగురుకుంటూ వెళ్ళి మతంగ మహర్షి ఆశ్రమం దగ్గర పడింది. అలా పడిపోవడంతో ఆశ్రమం అంతా నెత్తుడితో తడిసిపోయింది. అప్పుడు ఆ మతంగ మహర్షి బయటికి వచ్చి దివ్య దృష్టితో చూసి, ఎవడ్రా ఒళ్ళు కొవ్వెక్కి దుందుబి కళేబరాన్ని ఇటు విసిరేసిన వాడు, ఈ శరీరాన్ని విసిరిన దౌర్భాగ్యుడు ఇక్కడికి వస్తే వాడి తల వెయ్యి వక్కలై మరణిస్తాడు అని చెప్పి, ఇక్కడ మీరందరూ మీ ఇష్టం వచ్చినట్టు తిరుగుతున్నారు, వాళ్ళకి సంబంధించిన దుందుబి కళేబరాన్ని ఇటు పడేసి విసిరేసిన వాడు ఈ శరీరాన్ని విసిరేసిన దౌర్భాగ్యుడు ఇక్కడికి వస్తే వాడి తల వెయ్యి వక్కల మధ్య మరణిస్తాడు అని చెప్పి, ఇక్కడ మీరందరూ మీ ఇష్టం వచ్చినట్టు తిరుగుతున్నారు, వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా సరే ఇక్కడ చెట్లని పాడు చేస్తూ తిరిగితే రే రేపటి తర్వాత వాళ్ళు మరణిస్తారని శపిస్తాను. నేను శపించే లోపల మీ అంతటా మీరు ఇక్కడి నుండి వెళ్ళిపోండి అన్నాడు. అప్పుడు అక్కడి నుంచి వానరాలన్నీ ఆ పర్వతాన్ని ఖాళీ చేసేసరికి వాలి దగ్గరికి పారిపోయి మతంగ మహర్షి యొక్క శాపం గురించి వివరించారు. అందుకని వాలి ఈ పర్వతం వైపు కనీసం చూడను కూడా చూడడు. నేను బతకాలంటే ఈ బ్రహ్మాండంలో వాలి రాని ప్రదేశం ఇదే, అందుకని నేను ఇక్కడే ఉంటున్నాను. ఇంతకీ నేను నిన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చానో తెలుసా? అదిగో అక్కడ ఎదురుగుండా కనబడుతుంది పెద్ద తెల్లటి పర్వతం లాంటిది, అదే దుందుబి యొక్క కాయం. ఆ అస్థిపంజరం ఇప్పుడు పర్వతంలా అయిపోయింది అన్నాడు. సశేషం. వ్యాఖ్యాత మీనా.